హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం, అంతేకాకుండా విద్యార్థినులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి Good News అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మహిళల కోసం, విద్యార్థినుల కోసం అయితే మంచి స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంతకీ ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు ఎలిజిబిలిటీ, సో మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా ఈ ఇంటర్న్షిప్ ద్వారా ఏంటంటే పర్ మంత్ వచ్చేసి 20,000 రూపీస్ అయితే పొందొచ్చు. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రాసెస్ అంతా కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అందించే ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మంచి అవకాశం అయితే కల్పించనుందండి మహిళల కోసం అయితే. సో ఈ స్కీమ్ యొక్క నేమ్ ఏంటో అనేది ఒకసారి అయితే చూసేద్దామండి. ఈ ప్రోగ్రామ్ నేమ్ వచ్చేసి మనకు సబ్కా సాత్ అని, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే పేరుతో అయితే అమలు అవుతుందండి ఇప్పుడు ఈ స్కీమ్ వచ్చేసి. సో ఈ స్కీమ్ అప్లై చేసుకోవాలంటే ఎలిజిబిలిటీ ఏంటి, ప్రతి డీటెయిల్స్ అయితే చూసేద్దాము. ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే మెయిన్గా మహిళలు చిన్న పట్టణాల్లో, గ్రామాల్లో ఎవరైతే విద్యార్థినులు మహిళలు ఉంటారో వాళ్ళకైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ వచ్చేసి ఇయర్కి వచ్చేసి 4 టైమ్స్ అయితే అందుబాటులో ఉంటుంది. సో ప్రతి ఒక్క ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది 2 మంత్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఎవ్రీ 2 మంత్స్కి ఒక్కొక్క ఇంటర్న్షిప్ అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఏడాదికి 4 టైమ్స్ అయితే ఉంటుందండి. సో అప్లై చేసుకునే ముందు మనకు 1 మంత్ ముందే విండో అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది అఫీషియల్గా. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. ఈ ఇంటర్న్షిప్లో ఏంటంటే మనకు ప్రభుత్వం వచ్చేసి 20,000 రూపీస్ అయితే స్టైఫండ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు సర్టిఫికేట్ కూడా అందజేయడం జరుగుతుంది. సో మహిళల కోసం ప్రత్యేకంగా హాస్టల్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. కాకపోతే మనకు ఫుడ్ కానివ్వండి అట్లాంటివి అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓన్లీ హాస్టల్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ 2 మంత్స్ తర్వాత మనకు సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంటర్న్షిప్ టైంలో వచ్చేసి మనకు స్టైఫండ్ కూడా పర్ మంత్ 20,000 రూపీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే కంప్లీట్ ప్రాసెస్. అండ్ అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూసేద్దామండి. సో ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి మనకు మినిమం ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్ అయితే ఉండాలండి. అండ్ మ్యాక్సిమం ఏజ్ చూసుకున్నట్లయితే 40 ఇయర్స్ అయితే ఉండాలి. సో మెయిన్గా మనకు మెట్రో నగరాల్లో ఎవరైతే నివసిస్తూ ఉంటారు కదా వాళ్ళకైతే అవకాశం లేదండి. సో ఎవరైతే విలేజెస్లో ఉంటారు కదా, గ్రామాల నుండి వచ్చేవారికి, చిన్న చిన్న పట్టణాల నుంచి వచ్చే వాళ్ళకి మాత్రమే ఇంపార్టెన్స్ అయితే ఉంటుందండి. సో ఎవరైనా మహిళలు కానివ్వండి, విద్యార్థినులు కానివ్వండి, సో గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, సో టీచర్లు వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మనకు మెట్రో సిటీస్ ఏవైతే ఉంటాయో లైక్ బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, కోల్కతా కానివ్వండి, చెన్నై కానివ్వండి, ముంబై కానివ్వండి, పూణే కానివ్వండి, సో ఇట్లాంటి మెట్రో నగరాల్లో ఉండే వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదండి. ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది మెయిన్గా మహిళలకు, విద్యార్థులకు మాత్రమే కాబట్టి పురుషులకైతే ఎలాంటి అవకాశం అయితే లేదండి. సో ఓన్లీ మనకు చిన్న పట్టణాలు, గ్రామాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో ఇయర్లీ వచ్చేసి 4 టైమ్స్ అయితే ఈ ఇంటర్న్షిప్ ఉంటుంది. ప్రతి ఒక్క ఇంటర్న్షిప్ 2 మంత్స్ అయితే ఉంటుందండి.
ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క మహిళలు కానివ్వండి, విద్యార్థినులు కానివ్వండి, అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇది అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. సో మన నేమ్, మొబైల్ నంబర్, మన పాస్వర్డ్ అవన్నీ డీటెయిల్స్ ఇచ్చి అయితే లాగిన్ చేసుకోవాలి. సో అప్పుడే మనకు అప్లికేషన్ అయితే కంప్లీట్ అవుతుందండి. సో అప్లై చేసుకుని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే డెఫినెట్లీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో that మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. సో ఇంకా ఈ స్కీమ్ గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి ఈ ప్రోగ్రామ్ నేమ్ సెర్చ్ చేసి అఫీషియల్గా కూడా చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తాయండి. So hope you understand this is the information. Bye అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి.